శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖు నుండి గురుగ్రహం మారుతున్నాడు. అనగా గురు భగవాన్ మేష రాశి నుండి వృషభ రాశిలోకి రావడం జరుగుతుంది. ఇలా జరుగుతున్న తరుణంలో మనమంతా కూడా ఆనందపడ్డానికి అలాగే ఏమాత్రం దుఃఖం చెందడానికి లేదు. అనగా గురుగ్రహం మారాడు కాబట్టి నేను చాలా సంతోషంగా ఉండడానికి మీరు ఎలా చూసుకున్నా అనుకున్నా సరే, అలాగే అయ్యో నా జాతకంలో మారాడు కాబట్టి నాకేమైనా కష్టాలు వస్తాయేమో అని భయపడ్డానికి ఆనందించడానికి లేదు. సరేనా? ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఓవర్గా సంతోషపడకూడదు, అలాగే దుఃఖపడకూడదు. ఎందుకంటే ఇందులో చిన్న రహస్యం, నియమాలు చాలా ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. అది చాలామందికి తెలుసుండకపోవచ్చు. ఈ విషయం తెలిసినా తెలియకపోయినా ఎన్నో వెబ్సైట్స్లోనూ టీవీలోనూ ఎన్నో ఉన్నాయి, నేను గమనించాను. అన్నిటికంటే ముందు ఇది మనకు సంబంధించిందా లేదా అదే విషయాన్ని క్లియర్గా ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. దాని గురించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే గురువు మేషరాశిలో ఉన్నాడు. ఇదిగో ఇక్కడ చూపినట్టుగా ప్రస్తుతానికి ఇది వేరే జాతకం. ఈ దశలను మనం గమనించినట్లయితే ప్రస్తుతానికి గురుడు మేషరాశిలో ఉన్నాడు. తరువాత వచ్చేది గురుగ్రహం మేషరాశిని విడిచి వృషభంలోకి రాబోతున్నాడు గురు. అదెప్పుడు? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖు ఈవినింగ్ నుండి గురు మారేది. అప్పుడు దాని తర్వాత ఒక సంవత్సరం ఇలా మారడం వల్ల చాలా బాగుంటుంది అని చెప్పడం లేదు. ఇది కేవలం గోచార ఫలం మాత్రమే. తర్వాత చూస్తే ఇప్పుడు గురువు ఎవరెవరి కారకులు అవుతున్నాడంటే రెండవ ఇంటికి, ఐదవ ఇంటికి, ఏడవ ఇంటికి, తొమ్మిదవ ఇంటికి, పదకొండవ ఇంటికి వీరందరికీ బాగా ఉంటుందని చెప్తుంది శాస్త్రం. ఆ తర్వాత ఇదంతా ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు కోణంలో చూస్తున్నాం. అంటే ఇక్కడ మీకు సాధారణంగా ఒక ఆస్ట్రాలజికల్ క్యాల్కులేషన్ నక్షత్రానికి బట్టి చూడ్డం జరిగింది. అలా చూసినట్లయితే ఇది ఈ గోచార బలం నక్షత్రాన్ని బట్టి కాకుండా రాశిని బట్టి చెప్తారు. చంద్రుడు ఎక్కడుంటాడో అదే రాశి, అక్కడ నుంచే మనం మొదలు పెట్టాలి. అలాంటప్పుడు ఈ jathagam టేబుల్ హస్తా నక్షత్రం వారిది. వీరిది ఏ రాశి అంటే కన్యా రాశి. ఈ కన్యా రాశిలో ఇక్కడ గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు. ఇక్కడ ఈ కన్యా రాశిలో ఇది రెండవ ఇల్లు, మూడు నాలుగు ఇది ఐదవ ఇల్లు, ఆరు ఇది ఏడవ ఇల్లు, తొమ్మిదో ఇల్లు, ఇది పదకొండో ఇల్లు. ఈ జాతకంలో ఇది పదకొండో ఇల్లు. ఈ జాతకంలో గురువు స్థానం చాలా బలంగా ఉందని అంటుంది శాస్త్రం. కానీ అది మనం దాన్ని అలాగే ఫాలో చేసినట్లయితే ఎవరు కూడా ఊహించని విధంగా పెను మార్పులు సంభవిస్తాయి. ఆ కారణం ఏంటో వినండి. ఇందులో మనం చూసినట్లయితే వేదం స్థానం కన్నా ఇక్కడ గోచార స్థానం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు అనేవి ఇక్కడ గోచార స్థానాలు. ఈ స్థానాలలో గురువు చాలా బలంగా ఉండేటువంటి స్థానం. అది కూడా ఎవరికి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు రాసుల వారికి. మరి పన్నెండు రాసులు ఉన్నాయి కదా, అందులో ఐదు రాసుల వారికి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ ఐదు రాసుల వారికి గురువు మేలు చేయబోతున్నాడు. ఇక ఇక్కడ వేదన స్థానం చూసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు రాసుల వారికి అంటే మూడో ఇల్లు, నాలుగో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, పదో ఇల్లు, పన్నెండో ఇల్లు. ఈ ఇళ్లల్లో గురువుని వేదన స్థానం అంటారు. వేదస్థానంలో ఎలా చెప్తారంటే గురువు ఆ రాశిలో ఉన్నా కూడా, ప్రస్తుతానికి ఆ రాశిలో ఉన్నప్పటికీ రాశిలో నుంచి మీ రాశిలో నుంచి గురువు మూడో స్థానంలో ఉన్నా బలంగా ఉండదు, నాలుగో ఇంట్లో ఉన్నా బలంగా ఉండదు, ఎనిమిదో ఇంట్లో ఉన్నా బలంగా ఉండదు, అలాగే పదో ఇంట్లో ఉన్నా బలంగా ఉండదు, పన్నెండవ ఇంట్లో ఉన్నా కూడా బలంగా ఉండదు. ఇవన్నీ కూడా చెడు స్థానాలు. కానీ ఇక్కడ దీన్ని చూసి ఆనందించాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు గోచార స్థానంలో ఉన్నాడు అనగా ప్రస్తుతానికి గురువు రెండో స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఫైనాన్షియల్గా చాలా అభివృద్ధి ఉండబోతుంది, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ఇల్లు, ప్రాపర్టీ అలాంటివన్నీ మీరు కొనుగోలు చేయగలుగుతారు, ఉద్యోగంలో ప్రమోషన్ అన్నది ఖచ్చితంగా వస్తుంది, సంతానం బాగా చదువుకుని వృద్ధిలోకి వస్తారు. ఇలాంటివన్నీ కూడా ప్లస్ పాయింట్లే కదా మీకు ఒకవేళ గురువు రెండో స్థానంలో ఉంటే. అంటే గురువు రెండో స్థానంలో ఉంటే ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ అది వర్కౌట్ అవ్వాలనుకుంటే ఆ సమయంలో అదేంటంటే గురువు రెండో స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ మీ యొక్క రాశిలో గురువు రెండో ఇంట్లో ఉన్నాడు. ఇది మనం కన్యారాశి అని చెప్పుకున్నాం కదా, ఇది రెండో స్థానం. ఈ రెండో స్థానంలో గురువు ఉన్నప్పుడు ఈ రెండో ఇంట్లో గురువు ఉంటే గనక మూడు నాలుగు ఎనిమిది పది పన్నెండు రాసులలో ఏదైనా ఒక గ్రహం గనక ఉంటే అది ఏ గ్రహమైనా కూడా అప్పుడు ఆ గురుగ్రహం అనుకూలంగా ఉండదు, మనకి మంచి జరగనే జరగదు. దాన్ని వేదన స్థానం అని అన్నారు. ఇక్కడ వేదన అంటే ఏదో విధంగా మనకి మంచి నిరోధిస్తుంది. ఆ తర్వాత చూస్తే అప్పుడు అదే విధంగా గురువు ఏ రాశిలో ఉన్నా, ఐదులో ఉన్నా, ఏడులో ఉన్నా, తొమ్మిదిలో ఉన్నా, పదకొండులో ఉన్నా అందరికీ ఇలాంటి ఫలాలు ఇస్తాడు. దాని తర్వాత గురువు ఏ రాశిలో ఉన్నా, ఆ రాశిలో ఎవరెవరున్నా, గురువు ఏ రాశిలో ఉంటాడో అందులో ఉన్నా కూడా ఇది ఒక్క రాశి గురించే కాదు, గురువు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ నుంచి మూడు, నాలుగు, ఎనిమిది, పది, పన్నెండు ఏ స్థానంలో అయినా కానీ ఈ నవగ్రహాల్లోని ఏ గ్రహంతోనైనా కలిసి ఉన్నా అక్కడితో ఇది ఆగకుండా ఇది ఐదో గృహంలో ఏ గ్రహంతో ఉన్నా కూడా వీటినన్నిట్లోనూ ఏదో ఒక గ్రహంతో కలిసినా ఏ ఒక్క రాశితో కలిసి ఉన్నప్పటికీ ఈ గురువు మేలు కలిగించడు. అదేవిధంగా ఇక్కడ ఆపోజిట్గా ఒకవేళ గురువు గనక మీకు మూడులో ఉన్నా, నాలుగులో ఉన్నా, పన్నెండు గృహంలో ఉన్నా ఈ గురుగ్రహం చాలా ఇబ్బందులు పెడతాడు. ఆ సమయంలో మీరు భయపడతారు. ఇక్కడ భయపడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడంటే గురువు గనక ఇక్కడ వేదన స్థానంలో ఉండి కూడా ఆయా వేదాస్థానాల్లో గోచారాలను బట్టి అదేమిటంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండవ స్థానాల్లో ఏదైనా ఒక గ్రహంతో కనుక కలిసి ఉంటే అప్పుడు ఆ గురువు మీకు ఎలాంటి దోషం చెయ్యడు, చెడు చేసే పరిస్థితే ఉండదు. అప్పుడు ఈ అదే విధంగా శని కూడా ఉంది. శని సంచారం వచ్చినప్పుడు అదే చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదులో తదుపరి శని సంచారం రానుంది. అప్పుడు ఈ గోచారం, వేదం దీన్ని క్యాల్కులేషన్ చేయకుండా టోటల్ ఫలితం చెబితే అదెలా సరైనది ఉంటుంది? ఇక్కడ మరో విషయం కూడా ఉంది. ఇక్కడ అష్టవర్గం చూడాలి. అష్టవర్గం అని చెప్పుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఈయన అష్టవర్గం, ఈయన హస్త నక్షత్రంలో పుట్టాడు, ఇది ఈయన jathagam. అష్టవర్గం అనేది ఒక్కో జాతకంలో ఒక్కోలా ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఐదు మంది ఉంటే, ఐదు జాతకాలు ఉంటే ఐదు మందికి ఐదు రకాలుగానే అష్టవర్గం ఉంటుంది, అందరికీ ఒకే విధంగా ఉండదు. అప్పుడు ఈ jathagam ప్రకారం ఇక్కడ చూడండి, ఈయన హస్త నక్షత్రం అంటే కన్యా రాశి వ్యక్తి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదిలో స్థానంలో గురువు రాబోతోంది. ఈయనకి ఎనిమిదిలో గురువు ఉన్నాడు. అది వచ్చే ఒకటో తేదీన తొమ్మిదిలోకి వస్తుంది. అప్పుడు తొమ్మిదో స్థానంలో గోచారం ఫలం, ఇదిగో తొమ్మిదో స్థానంలో గురువు ఉన్నాడు, అది చాలా మంచిదని చెప్పారు. భాగ్యం చేకూరుతుంది. భాగ్యం చేకూరుతుందంటే ఊహించని విధంగా లక్ వస్తుంది. ఇంతకుముందే చెప్పినట్టు వృత్తిపరమైన వృద్ధి, విద్యా పురోగతి, ప్రశంసలు లభిస్తాయి. మన బంధువులందరూ మనతో ఆత్మీయంగా ఉంటారు. అన్ని విధాలుగా ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. ఇలా అనేక విషయాలు, అన్ని శుభాలే. అంటే గురువు తొమ్మిదో స్థానంలోకి వచ్చినప్పుడు, కానీ ఈయనకి సంబంధించింది చూడండి, ఈ గురువు అష్టవర్గంలో ఇది అంటే ఈ జాతకానికి సంబంధించిన అష్టవర్గం అది కానీ చూస్తే కన్యలో నుండి ఒకటో, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇప్పుడు ఉన్న స్థానం ప్రకారం గురువు అష్టవర్గం నాలుగే ఉంది. ఆపై తొమ్మిదో స్థానానికి వచ్చినప్పుడు అక్కడ కూడా నాలుగే ఉంటుంది. చూడండి, దీన్ని బిందువులు అని చెబుతారు, పాయింట్స్.
ఈ పాయింట్లు నాలుగు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటేనే ఆ గోచారం, ఆ గ్రహం ఆ రాశిలో వెళ్ళేటప్పుడు అన్ని శుభాలు జరుగుతాయి. మూడు అంతకంటే తక్కువ ఉంటే అధిక దోషాలు కలుగుతాయి. ఒక పాయింటే ఉంటే మరణం కూడా రావచ్చు. అలా చూసినప్పుడు సాధారణ దృష్టిలో ఫలితాలు చెబుతున్న వాళ్ళంతా ఏం చెబుతారంటే, ఓ ఈ కన్యారాశి వ్యక్తికి గురు సంచారం ఓహో అనుంటుంది, గంభీరంగా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెబుతారు. కానీ ఇక్కడ అలాంటిదేమీ ఉండదు. ఎందుకంటే ఈ వ్యక్తికి సంబంధించిన వరకు గురువు గత సంవత్సరం అంటే మే ఒకటో తారీఖు ముందు రెండు వేల ఇరవై మూడు నుండి గురువు ఎలాంటి ఫలితం ఇచ్చాడో అలాంటి ఫలితమే రాబోయే గురు సంచారంలో ఉంటుంది. ఎందుకంటే ఆయనకి అష్టరాశి ప్రకారం బిందువులు నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇలాంటి క్యాల్కులేషన్ చేయకుండా ఫలితం చెబితే అది ఎలా కరెక్ట్ అవుతుంది? ఈ వేదం మీరు చూడొచ్చు, డైలీ క్యాలెండర్ ఉంది కదా, డైలీ క్యాలెండర్, దానిలో ఇది మీ యొక్క మీ జాతకం ప్రకారం ఈ అష్టక వర్గం, అష్టక వర్గం అంటారు, అష్టవర్గం అని కూడా అంటారు, రెండూ ఒకటే. మీరు ఈ అష్టవర్గం ప్లస్ గోచారం, వేదం ఈ రెండు ఒక ప్రింట్ తీసి లామినేట్ చేసి పెట్టుకున్నారంటే డైలీ ఫలితాలు షార్ప్ తెలిసిపోతుంది. ఇది గురువు మాత్రమే కాదు, ఏ గ్రహాలైనా చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, గురువు, శని, ఈ అన్ని గ్రహాలు ఈ రాసుల్లో వెళ్ళే సమయంలో రాశిలో శని, బుధుడు ఇక్కడున్నాడు, అక్కడున్నాడని చెప్పకూడదు, అలా కాదు. గ్రహాలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. వాచీలో ముళ్ళు తిరుగుతూనే ఉంటుంది కదా, ఆ నీడిల్ అలాగే గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఇలా సంచరిస్తూ ఉంటాయి, ట్రావెల్ చేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ ఇష్టాలు అధికంగా ఉన్న రాశిగా చెప్పేది గ్రహాల యొక్క ఇష్టరాశి, గ్రహాలకు ఇష్టరాశి. కాబట్టి ఇష్టరాశిలో గ్రహాలు ప్రయాణించేటప్పుడు మాత్రమే మనకు చాలా మంచి ఫలితాలు సంభవిస్తాయి. ఇష్టాలు తక్కువగా ఉండే రాశికి అయిష్ట రాశి, ఇష్టం లేని రాశి అంటారు. మీరే ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, మీ మనసుకి అత్యంత సంతోషకరమైన మార్గంలో మీరు వెళ్తున్నారు. రెండు వైపులా దట్టమైన అడవి, కొండలు, అంతా ఊటీ లాంటి చోటికి వెళ్ళినప్పుడు మీకు తెలుసు కదా, అదేవిధంగా అడవి, కొండలు, చిన్న చిన్న వాగులు లాంటివన్నీ చూసినప్పుడు మనసు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, సంతోషంగా ఉంటుంది. ఇదే మీరు బాగా గుంతలుగా ఉన్న రోడ్డుపై వెళ్తే, చాలా ఘోరంగా ఉన్న రోడ్డులో వెళ్తే, అక్కడ చెట్లు లేవు, అడవి లేదు, ఏమీ లేదు, ఒకే సమ్మర్గా ఉంది, డస్ట్ ఉంది. అప్పుడు మనసంతా ఒక టెన్షన్గా ఉంటుంది కదా. అప్పుడు అదే విధంగానే గ్రహాలకు కూడా ఆ ఇష్టరాశిలో వెళ్ళేటప్పుడు గ్రహాలు చాలా హ్యాపీగా ఉంటాయి.
అప్పుడు ఆ హ్యాపీ ఆ హ్యాపీనెస్, గ్రహాలకు లభించిన ఆ హ్యాపీనెస్ మన జీవితంలో కూడా కలుగుతుంది. అయిష్ట రాశిలో వెళ్ళే సమయంలో గ్రహాలు సంతోషంగా ఉండవు. కాబట్టే గ్రహాలు అయిష్ట రాశిలో వెళ్ళేటప్పుడు గ్రహ ప్రీతి చెయ్యాలని చెబుతారు. కాబట్టి మీకు ఇక్కడ మూడు, నాలుగు, ఎనిమిది, పది, పన్నెండోలో ఇప్పుడు గురువు రాబోతుందనంటే ఖచ్చితంగానే మీరు గురువుకి ప్రీతి చెయ్యాలి, దానిని సంతోషపరచాలి. ఇదే ఆ గోచార ఫలం జరిగేటప్పుడు వేదస్థానంలో గ్రహాలు ఏమైనా ఉంటే మీకు ఆ ఫలితం రాదు. కాబట్టి ఖచ్చితంగా మీకు మీ రాహుకాలం చూస్తారు కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నైంటీ పర్సెంట్ చూస్తుంటారు. ఒక మంచి కార్యానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో నుండి బయలుదేరడానికి ముందు రాహుకాలం చూడాలి. అదేవిధంగా ఇది మీరు చూడండి, చాలా మంచిది. ఇవన్నీ భగవంతుడు మనకిచ్చినవే. మనమంతా భగవంతుడి పిల్లలం. అంటే మీ పేరెంట్స్ మీరు సంతోషంగా ఉండాలని అనుకుంటారు కదా, అలాగే కదా అనుకుంటారు అందరూ. అమ్మా నాన్న అలాగే అనుకుంటారు. తన పిల్లలు సంతోషంగా జీవించాలనుకుంటారు కదా, ఆయురారోగ్యం సౌకర్యాలతో జీవించాలి అనే కోరుకుంటారు. అదేవిధంగా మనల్ని సృష్టించిన దైవం భూమి మీద మనం సంతోషంగా జీవించాలి, జీవించి కర్మం చేసి పుణ్యం సంపాదించుకుని రావాలి అనే కోరుకుంటాడు. అందుకోసం మనిషికి భగవంతుడు చూపించిన మార్గమే ఇవన్నీ. ఈరోజు ఏం చేయవచ్చు, ఈరోజు ఏం చేయకూడదు, ఇలాంటి అన్ని విషయాలు ఇందులో మనకి షార్ప్గా తెలుస్తాయి. ఇది చదవడానికి గొప్పగా బుద్ధి తెలివి లాంటివి అవసరం లేదు. Astrology చదవాలంటే, ఇతరులకి బోధించాలంటే కొంచెం చదవక తప్పదు. కానీ మీకు మీ రోజువారీ ఫలాలు తెలియాలంటే ఇప్పుడు డైలీ క్యాలెండర్ ఉంది కదా, ఈ చార్టు ఒకటి మీరు పెట్టుకుంటే ఈ రోజు మనకి చంద్రుడు అనుకూలంగా ఉన్నాడా, సూర్యుడు అనుకూలంగా ఉందా, ఇక్కడ చెప్పిన గోచార ఫలం, వేదం అన్నీ చెప్పిన అన్ని గ్రహాలకి ఉంది. ఈ శనికి గురువుకి మాత్రమే కాదు, అన్ని గ్రహాలకు గోచార స్థానం, వేదస్థానం అనేవి ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన ఒక లామినేషన్, ఒక ప్రింట్ సిద్ధం చేసి పెట్టుకుంటే, అష్టవర్గంతో సహా తీసి పెట్టుకుంటే, ఓహో ఈరోజు మనకి ఏ ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయో, ఏ ఏ గ్రహాలు మనకి ఆపోజిట్గా ఉన్నాయో అనే విషయం తెలుస్తుంది. అదేవిధంగా ఒక్కో గ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు ఏ పని చెయ్యవచ్చు. ఇప్పుడు మీకు బుధుడు అనుకూలంగా ఉన్నాడనుకోండి, అప్పుడు అష్టవర్గం చూసినప్పుడు బుధుడు ఏ రాశిలో ఉన్నాడు, ఇది చూడండి. బుధుడు ఈయనకి సంబంధించిన బుధుడు మేషంలో ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉన్నాడు.
అదేవిధంగా వృశ్చికంలో బుధుడు ఉన్నప్పుడు ఈయనకి చాలా ఘోరంగా ఉన్నాడు. అప్పుడు ఆ బుధుడి యొక్క ఇష్టాలు అధికంగా ఉండే రాశిలో, అంటే బుధుడికి ఇష్టమైన రాశిలో బుధుడు ప్రయాణించేటప్పుడు మంచి జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, విద్య పురోగతి ఉంటుంది, చేసే పనిలో అభివృద్ధి కనిపిస్తుంది. ఇలా చాలా చాలా మంచి విషయాలు జరుగుతాయి. అదేవిధంగా ఒక్కో గ్రహానికి, అంటే గ్రహాలు గ్రహాలు రాశిలో ఉన్నప్పుడు ఈ వ్యక్తికి సంబంధించిన గురువు వచ్చి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఈయన జైలుకు వెళ్తాడు. ఇదొక మినిస్టర్ jathagam, ఇంతకుముందే చెప్పాను. గురువు వచ్చి వృశ్చిక రాశిలో అంటే ఒకే ఒక ఇష్టం మాత్రమే ఉంది, పాయింట్ ఒకటి మాత్రమే ఉంది. ఏమైంది? అప్పుడు ఆయనకి జైలు వాసం ఎదురైంది. నాలుగైదేళ్లు జైల్లో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో ఇది ఖచ్చితంగా తెలిసి ఉండాల్సిన విషయం. మరో విషయం ఏమిటంటే ఇది సర్వ అష్టవర్గం, సర్వాష్టక వర్గం, సర్వాష్టవర్గం అని చెబుతారు. అంటే ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ఏడు గ్రహాలు రాహుకి టోటల్గా తొమ్మిది గ్రహాలు కదా, అందులో రాహుకి కేతుకి అష్టవర్గం చూడరు. ఇక్కడ చూస్తే రాహుకి శనిలాగా, కేతువుకి కుజుడిలాగా ఆ విధంగా ఈక్వల్ అనమాట. అంటే ఇక్కడ శనికి కుజుడికి వేసి ఉన్నాం కదా, కాబట్టి రాహు యొక్క అష్టక వర్గం, కుజుడి అష్టక వర్గం అలాగే మనం ఆలోచించాలి. ఇక్కడ ఈ గ్రహాలన్నిటినీ చేర్చుకుని సర్వాష్టక వర్గమని వేసి ఉంది. ఈ సర్వాష్టక వర్గంలో ఏ ఏ రాశిలో మనకి అధిక ఇష్టాలు ఉన్నాయో ఆ రాశిలో మాత్రమే శుభకార్యాలన్నీ చేయాలి. ఇష్టాలు అంటే నంబర్లు ఎక్కువగా ఉంటే శుభకార్యాలు చెయ్యవచ్చు, చెయ్యాలి అనే అర్థం తీసుకోవాలి. నంబర్లు తక్కువగా ఉండే రాశిలో శుభకార్యాలు చెయ్యకూడదు. ఎగ్జాంపుల్ చెబితే వర్షాకాలంలో విత్తనాలు చల్లాలి కదా, పైరు ఎప్పుడు పెడతాం? వర్షాకాలంలోనే పెట్టాలి, సమ్మర్లో వేయకూడదు. అదేవిధంగా ఈ నంబర్లు చూసి, అదేవిధంగా ఈ చూసేటప్పుడు మనకి మీ జాతకంలో లగ్నం, ఆ లగ్నంలో ఈయన గురించి చూస్తే లగ్నం మకర లగ్నం కాబట్టి ఈ సర్వాష్టక వర్గంలో మకరంలో ముప్పై ఒక్క పాయింట్లున్నాయి. కాబట్టి ఈయన ఎమ్మెల్యే అయింది ముప్పై ఒక్క వయసులోనే. అక్కడ ఆ భాగ్యం సంభవించింది, ప్రారంభమైంది ముప్పై ఒక్క వయసులో. అంటే మన జీవితంలో ఎప్పుడు మనకి భాగ్యం మొదలవుతుంది అంటే జీవితంలో మంచి కాలం ఎప్పుడు మొదలవుతుంది, ఇవన్నీ తెలియాలంటే మీరు అరవై ఏళ్ల వయసు వ్యక్తి అనుకోండి. ఈ అష్టక వర్గం తీసి చూస్తే, సర్వాష్టక వర్గం చూసినప్పుడు మీ జీవితంలో ఎప్పుడు మంచి కాలం మొదలైందో తప్పకుండా మీరు గుర్తించవచ్చు. అది మీకే తెలుసు కదా ఏ వయసులో మీకు ఒక మంచి కాలం ప్రారంభమైందో. అదేవిధంగా జీవితంలో మనకి ఎప్పుడు అత్యంత ఘోరమైన కాలం, ఎప్పుడు మనకి మృత్యు వస్తుందో ఇవన్నీ మనకి ఇందులో తెలుస్తుంది.
ఇంతకు ముందే చెప్పాను, ఇదిక్కడ అంటే jathagam చూసేటప్పుడు ఈ రాశి, నవాంశం అనే రెండు గడులు ఉంటాయి. అది ఒక వ్యక్తికి ఎక్స్రే తీయడం లాంటిది. ఎక్స్రే తీసినప్పుడు టోటల్గా మనకి కొంచెం తెలుస్తుంది కదా, ఏ వ్యాధి, ఏ పరిస్థితులు లాంటివన్నీ. ఈ అష్టక వర్గం చూస్తే అది టోటల్ సిటీ స్కాన్ చేయడం లాంటిది. మన లైఫ్ యొక్క టోటల్ విషయాలు మనకి అందులో తెలుస్తాయి. గోచార బలం కరెక్ట్గా తెలియాలంటే గోచారం, వేదం ప్లస్ ఈ అష్టక వర్గం ఇది ఉంటే మాత్రమే గోచార బలం. గోచార బలం అంటే గ్రహాలు ఒక్కొక్క రాశిలో సంచరించే సమయంలో ఉండే బలం. అంటే గురు సంచారం, శని సంచారం ఇలా చెబుతారు కదా, తొమ్మిది గ్రహాలకి సంచారం ఉంది. కానీ ముఖ్యంగా గురు సంచారం, శని సంచారం, రాహు సంచారం ఇది మాత్రమే అందరూ గమనిస్తారు. మిగిలినవన్నీ క్యాల్కులేషన్ చేయడం లేదు. అప్పుడు ఆ ఏ గ్రహంతో ఆ సంచారం ఒక్కో రాశిలో స్థితి ఉన్నప్పుడు రాశి స్థితి అంటారు. అది మనకి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, ఇదంతా మీరు కరెక్ట్గా కనిపెట్టవచ్చు. ఇది కనిపెట్టి ఇదే విధంగా నడుచుకోండి. జీవితంలో ఎల్లప్పుడూ వసంతకాలంలాగా ఉంటుంది. అంటే వర్షం వస్తుందంటే బయట ఆరబెట్టిన దుస్తులు, బయట ఇంకేదైనా ఆరబెట్టుంటే అవన్నీ తీసుకొని లోపల పెడతాం కదా. అదేవిధంగా అదొక ఎగ్జాంపుల్గా చెప్పాను. అదేవిధంగా ఓహ్ రేపు మనకి మంచి టైం కాదు కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. దూరం ప్రయాణాలు వెళ్ళకూడదు. పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరిగి మనుష్యులు చనిపోతారు కదా. ఏంటి కారణం? ఇదేది చూడకుండా వెళ్తారు. ఇది ఫాలో చేసి చూడండి, ఖచ్చితంగా జీవితంలో మనకి ప్రమాదాలే ఎదుర్కోవు. కానీ ఇది చెప్పేలాగా మనం మన జీవితాన్ని కంట్రోల్లో చేయాలి, కరెక్ట్గా చేసుకోవాలి. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధియు సర్వకార్య సిద్ధియు చేకూరాలని కోరుకుంటూ ఆశీర్వాదం చేస్తున్నాను.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.